తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఆయన ఏమనుకుంటుండంటే రాజకీయం అంటే డ్రగ్స్ తీసుకున్నంత అల్కగా అనుకుంటున్నట్టుండు, రాజకీయం అంటే మంది పేర్ల మీద ఫామ్ హౌజులు కట్టుకోవడం అని అనుకుంటున్నట్టున్నాడు. స్థాయిలు మరిచి ఆరోపణలు చేస్తా ఉన్నాడు. నీకు నిజంగా ఏ ఫామ్ హౌజులతో సంబంధం లేదు కదా. నీకు నిజంగా నేను మొన్న చెప్పినటువంటి ఆ సర్ఫాజ్ అనేటువంటి ఏరియా లోపల సర్పంపల్లి భూములకి నీకేం సంబంధం లేదు కదా, నువ్వు ఎమ్మెల్యేవు కదా, నీ పరిధిలో ఉన్న సర్పంపల్లి ప్రాజెక్ట్ లోపల ఇగో ఇన్ని పేపర్ కటింగ్లు వచ్చినాయి. ప్రభుత్వ భూమికి దర్జాగా కంచె, ఇది ఒక పేపర్ రాసినటువంటి వార్త, రఘునందన్ రావు క్రియేట్ చేయలేదు. రెండో వార్త, అక్రమాలకు అడ్డగా సర్పంపల్లి ప్రాజెక్టు. అది ఆడుంటుంది సర్పంపల్లి ప్రాజెక్టు అని అడిగిండు నిన్న. ఇగో సర్పంపల్లి ప్రాజెక్టు నీ నియోజకవర్గంలో ఉంటుంది. నువ్వు నీ నియోజకవర్గ ఎమ్మెల్యేలు మంత్రులు అందరు కూర్చున్నప్పుడు ఆఫ్ the రికార్డులో ఒక మంత్రి అడిగితే ఇది నాదే, నేనే చేస్తున్న మంత్రి గారు ఏమనకండి అని నువ్వు అడిగినవని మీ ఎమ్మెల్యేలే నాకు నిన్న ఫోన్ చేసి చెప్పారు. సర్ఫంపమ్ము సర్పంపల్లి భూములని మింగేస్తున్నారు, ఇప్పటికే సగం వరకు కబ్జా, మరో సగం కబ్జాకు అధికార పార్టీ నేతల యత్నం, టూరిజం పేరుతో అనుమతులు లేకుండా బోటింగ్, ప్రాజెక్టు చుట్టూ కౌలు లీజు పేరుతో ఆక్రమణ, దీని వెనకాల ఓ టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నట్టు ఆరోపణలు. ఇది రఘునందన్ రావు సొంత కవిత్వం కాదు, పేపర్లలో వచ్చిన వార్తలు. నిజంగా రోహిత్ రెడ్డి గారు మీ నియోజకవర్గంలో సర్పంపల్లి ప్రాజెక్టు విషయంలో అక్రమాలు జరగకపోతే రేపు పొద్దుగాల చీఫ్ సెక్రటరీ గారికి ఉత్తరం రాయి. ఈ భూములన్నీ నేను సూటిగా చెప్తా ఉన్నా, దళితులకు అసైన్ అయినటువంటి భూములు, నా దగ్గర పాస్బుక్లు కూడా ఉన్నాయి, ఎవరి పేరు మీద అసైన్ అయినాయి, ధరణిలో ఎవరి పేరు వస్తుందో కూడా నా దగ్గర ఉంది, నేను రాస్తా, నువ్వు కూడా రాయి. కబ్జా కోరల్లో సర్పంపల్లి షిరు శిఖం భూమి, ఇది ఇంకొక దినపత్రికలో వచ్చిన వార్త. ఇల్లీగల్ రిసార్ట్స్, ఇది నేను రాయలేదు, ఇవన్నీ తెలుగు దినపత్రికలలో వచ్చినాయి రోహిత్ రెడ్డి గారు. ఇంగ్లీష్లో అయితే అర్థం కాలేదేమో అనుకుందాం, తెలుగులో వివిధ దినపత్రికలలో వచ్చినటువంటి వార్తలు ఇవన్నీ. ఇగో ఆ లేకులో ఏం జరిగిందో గూగుల్ మ్యాప్, లేకులో బోటింగ్ ఎట్లా జరుగుతుందో ఈ మ్యాప్లో కనబడతా ఉంది. ఎట్లా ఇల్లీగల్గా సర్పంపల్లి ప్రాజెక్ట్ ఇదైందో కనబడుతుంది. ఇల్లీగల్ రిసార్ట్స్. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ సర్పంపల్లి ప్రాజెక్టు మీది కానీ మీకు సంబంధించిన వ్యక్తులది కానీ కానట్టయితే దీని మీద ఒక చీఫ్ సెక్రటరీకి ఒక ఉత్తరం రాయి. ఇల్లీగల్గా జరుగుతున్న బోటింగ్ని ఆపు, శిఖం భూములలో అసైన్మెంట్ భూములలో జరిగినటువంటి రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ని డిస్మెటల్ చేపించి నీ చిత్తశుద్ధిని నువ్వు నిరూపించుకో. ఈ భూములకి నోటీస్ ఇచ్చిండు పాపం ఒక తహసీల్దార్, ఈ స్ట్రక్చర్స్ని డిస్మెటల్ చేద్దామని ప్రయత్నం చేసిండు ఒక తహసీల్దార్. ఆయన ఈ సర్పంపల్లి ప్రాజెక్టును విజిట్ చేసి వచ్చిన మూడో రోజు ఆయన చేతిలో ట్రాన్స్ఫర్ ఆర్డర్ పెట్టి ఆయనను పంపించిన మాట వాస్తవం అవునా కాదా చెప్పుండ్రి.
అసైన్మెంట్ భూములలో, శిఖం భూముల భూములలో ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి మాట వాస్తవమా కాదా చెప్పండి. మీరు నిజాయితీ పరులే అయితే, మీరు వేసుకున్నటువంటి అయ్యప్ప మాల మీద మీకు విశ్వాసం ఉంటే రేపే సర్పంపల్లి ప్రాజెక్టు మీద విచారణ జరిపించమని చీఫ్ సెక్రటరీ గారికి ఒక ఉత్తరం రాసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా రోహిత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. చెరువును ఆక్రమించుకొని చేసుకున్నటువంటి నిర్మాణాలు, చెరువును ఆక్రమించి చేసినటువంటి ఇవన్నీ కూడా అయితే వారు తప్పించుకోవడానికి చెప్పొచ్చు, ఇదంతా తాండూరు కాదు కదా, నా పక్క నియోజకవర్గం వికారాబాద్ కదా అని చెప్పొచ్చు. ఆ వికారాబాద్ ఎమ్మెల్యే గారు కూడా దీని మీద కంప్లైంట్ చేసిండు. జిల్లాకు సంబంధించినటువంటి ఒక మంత్రి, ఎమ్మెల్యేలు అందరూ కూర్చున్న రోజు మీరు చెప్పిన మాట ఏంటంటే, అది నేనే తీసుకున్నాను కాబట్టి దాన్ని చూసి చూడనట్టు వదిలేయండి అని మీరు మాట్లాడిండ్రు. నియోజకవర్గం వికారాబాద్ నియోజకవర్గం పరిధిలో వస్తుంది సర్పంపల్లి ప్రాజెక్టు, కానీ నడిపిస్తుంది మాత్రం తాండూరు ఎమ్మెల్యే గారు అనేది నగ్న సత్యం, వాస్తవం. కాబట్టి నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఉడత ఊపులు ఊపి వ్యక్తిగతంగా మాట్లాడి శుద్ధపూస ఏసి, నేను శుద్ధపూసనే కాబట్టి నన్ను క్లయింట్లు నమ్ముతారు, లక్షలాది మంది క్లయింట్లు నమ్ముతారు. నువ్వు అన్నావు ఏదో విల్లాలు ఉంటాడు రఘునందన్, పది లక్షల విల్లా, పది కోట్ల విల్లా అని. నేను రెడీగున్నా రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు రోజు రఘునందన్ అనేటోడు జలదృశ్యం కేలి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిండు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా రఘునందన్ ఆస్తులన్నీ, రఘునందన్ అప్పులన్నీ నేను రెడీగా ఉన్నా రిలీజ్ చేయడానికి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీ లోపల తెలంగాణ చీము నెత్తురు పౌరుషం ఒకవేళ ఉంటే, గౌరవనీయులు కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబ సభ్యుల ఆస్తులు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ఇవాళ దాకా పెరిగిన ఆస్తులన్నీ, వచ్చిన ఫామ్ హౌజులన్నీ, కట్టిన బంగ్లాలన్నీ, తిరుగుతున్న కార్లన్నీ బరాబరి నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. మీరు మాల తీసేసిన తర్వాత వస్తారా, మాల ఉన్నప్పుడు వస్తారా, సిద్దిపేటకు వస్తారా, గజ్వేల్కి వస్తారా, సిరిసిల్లకు వస్తారా, లేదా నా ఎలక్షన్ అఫిడవిట్లు మీ ఎలక్షన్ అఫిడవిట్లు తీసుకొని చర్చ కూర్చుందామా నేను సిద్ధంగా ఉన్నా. కానీ మాలలుండి అసభ్యంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేసిండ్రు. అది మీ సంస్కృతి, మీ సంస్కారం, మీ విఘ్నతకే వదిలేస్తున్నా. నా మీద చేసినటువంటి ఏ ఆరోపణకైనా నువ్వు ఇప్పుడు కూడా ప్రగతి భవన్లో కూర్చొని నా ప్రెస్ మీట్ చూస్తున్నావు కదా రోహిత్ రెడ్డి గారు, అదే ప్రగతి భవన్లో నీకు రాసిచ్చిన స్క్రిప్ట్ రాసిచ్చిన చిలుకలను అడుగు, వాళ్ళే నన్ను ఏం చేయలేదు, నువ్వేం చేస్తావు? కాబట్టి తెలంగాణ ఉద్యమకారులని, తెలంగాణ పేరుతో కొట్లాడిన వాళ్ళని మలయం చేయాలనేటువంటి మీ వక్ర బుద్ధిని మరొకసారి నిరూపించుకునే ప్రయత్నం చేసిర్రు. నీకు చిత్తశుద్ధి ఉంటే నేను డ్రగ్స్ తీసుకోనని ప్రమాణం చేయి. నీకు చిత్తశుద్ధి ఉంటే స్వీడన్లో డిగ్రీ బీటెక్ పాస్ అయినా అని చెప్పిన సర్టిఫికెట్ తప్పు పెట్టుకున్నా అని చెప్పు, నేను ఇంటర్మీడియట్ పాస్ అయినా అని చెప్పు. గదాని గురించి మాట్లాడు, నీ మీద వచ్చిన ఆరోపణల గురించి మాట్లాడమంటే సంబంధం లేని తెలంగాణ గురించి ఈయనెన్నడో తెలంగాణ కోసం కొట్లాడినట్టు మేమంతా జై తెలంగాణ అన్న రోజు నువ్వు ఏడున్నావో యాద్ చేసుకోవాలి.
తెలంగాణ వచ్చినాక నీ పాత్ర ఏందో యాడ్ చేసుకోవాలి. అసలు నువ్వు కూడా మాట్లాడుతున్నావు, నీలాంటి కూడా మాట్లాడిస్తుర్రు అంటే వాళ్ళ స్థాయి ఎంతకు వాళ్ళు దిగజార్చుకున్నారో ఆ ప్రగతి భవన్ కాంపౌండ్లో ఉన్న పెద్దలకి అర్థం కావాలని చెప్పి మాత్రమే నేను ఈ విషయాలు మాట్లాడుతూ ఉన్నాను. ఖచ్చితంగా నేను మాట్లాడిన ప్రతి మాట కట్టుబడి ఉన్నాను. రఘునందన్ ఏది మాట్లాడినా సాక్ష్యాలు ఆధారాలు లేకుండా మాట్లాడాడు. బరాబరి నా ఆస్తులని బహిరంగపరుస్తా. ఈ డిసెంబర్లో ముఖ్యమంత్రి గారు శాసనసభ పెడితే శాసనసభ వేదికగా ముఖ్యమంత్రి గారికి నా ఆస్తుల మీద విచారణ జరిపించమని నేను ఒక ఉత్తరం ఇస్తా. ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ఈ అల్లడి దాకా వచ్చిన ఫామ్ హౌజులు, బంగ్లాలు, కార్లు, విల్లాలు, కాంట్రాక్ట్లు, కమిషన్ల మీద కూడా విచారణ జరిపించేందుకు మీరు సిద్ధంగా ఉన్నారా ఒకసారి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా వారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.